4800 విల్లాలు కట్టింది సార్. ఈ పక్కన వచ్చిన ల్యాండ్ అంతా ఎక్కడదమ్మా అసలు నీకు, నువ్వు రోడ్లకి వెళ్ళి తీస్తే మరి నీకు రావాలి కదా అంటే, నాకు వేరే కమిట్మెంట్ ఉందండి ఊరోళ్ళతోని, నేను అక్కడి నుంచి తెచ్చుకున్నా ఇక్కడి నుంచి తెచ్చుకున్నా ల్యాండ్ అంటది. పోనీ నా ఇంటికి నాకు పర్మిషన్ ఇవ్వమంటే పర్మిషన్ లేదు. ఇట్లా మమ్మల్ని 3 ఇయర్స్ నుంచి టార్చర్ పెట్టి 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 ఫైనల్ గా ఏ దేవుడో కరుణిస్తే ఆమె ఇప్పుడు దొరికింది సార్. సో మేము అందరూ వస్తా అన్నారు, 100 150 మంది కూడా వస్తా అన్నారు, కానీ మేము వద్దని వద్దని చెప్పినాం.
300 మంది బాధితులు.
300 విక్టిమ్స్ ఉన్నారు, అందులో అవైలబుల్ గా 150 మెంబర్స్ వరకు ఉన్నారు ఇంటి దగ్గర. కానీ మేము అందరిని వద్దని
దొరికింది కనుక వదిలిపెట్టొద్దు, మాకేదో సొల్యూషన్ చూపెట్టేదాకా ఆమెను వదిలిపెట్టొద్దు.
ఇందులో రెవెన్యూ ఆఫీసర్లు మీకు అంతకుముందు కలిసి ఏమని చెప్పి వాళ్ళు ఏమన్నారు?
సార్, మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాం, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాం, సబ్ రిజిస్టర్ దగ్గరికి వెళ్ళాం. Everybody who signed on the document మేము వెళ్ళి కలిసినాం సార్. నేను సబ్ రిజిస్టర్ గారిని ఆ రోజు కూడా అడిగింది ఒకటే ఒకటి, సార్ ఇది బఫర్ జోన్ లో ఉండుంటే మాకంటే తెలియదు, మేము ఎక్కడి నుంచో వచ్చి ఇప్పుడు ఈవిడ ఉంది ఆదిలాబాద్ నుంచి వచ్చి కొనుక్కుంది, ఒకళ్ళు వరంగల్ నుంచి వచ్చి కొనుక్కున్నారు, నేను ఎక్కడో ఎల్బీ నగర్ నుంచి వచ్చి కొనుక్కున్నా, మాకు తెలియదు ఇక్కడ ల్యాండ్ గురించి. కానీ మీకు సిస్టమ్ ముందు ఇట్లా నొక్కితే చెప్తుంది కదా సార్, అది ఎర్రగుందా పచ్చగుందా గ్రీన్ ఉందా, ఇది ఏరియాలకు వస్తుంది, దీనికి నేను సంతకం పెట్టొచ్చా లేదా అని. లేదండి, అది 2019లో మాత్రం బఫర్ జోన్ కాదు, కానీ 2024లో మాత్రం బఫర్ జోన్ అయిందంటారు. అంటే this is all cocknable stories అండి. So I don't know what happened with revenue department, sub register తో ఎవరితో ఏం జరిగింది అన్నది మనకు తెలీదు. Still people were paying EMIs. ఇప్పటికీ ఒక్కళ్ళకి కాంపన్సేషన్ ఇవ్వలేదండి కూలిపోయిన ఇంట్లోకి. కనీసం నేను ఇక్కడ ఒక ల్యాండ్ చూపించిన, మీరు ఇక్కడ సంతకం పెట్టండి, and this people are ready to pay back something more. అంటే సరే నేను అప్పుడు కోటి రూపాయలకు కొన్నా కదమ్మా, ఈ రోజు వాల్యూ పెరిగితే నేనే నీకు ఒక 20 లక్షలు ఎక్స్ట్రా ఇద్దాం అనుకుంటున్నా, నాకు ఏదైనా ఒక ఇల్లు అని కూడా వెళ్ళింది. Still she did not turn up. And the good part is ఇప్పుడు దొరికింది. Our demand is only one thing sir, అన్యాయం జరిగిన వాళ్ళందరికీ న్యాయం జరగాలి. And she has to never come out. మాలాగా ఇంకెవ్వరికి కానీ మాకు మాలాగా ఎవరు నష్టపోవద్దు. మాది ఏదైతే రెగ్యులరైజేషన్ చేయాలో చేసి, మాకు ఏవైతే what you call so whatever it is, ఏది న్యాయపరంగా ఏది వాళ్ళకి జరుగుతుందో అది న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. అండ్ మాలాగా ఇంకెవరికి ఇబ్బంది కలగొద్దు. ఆమె ఎక్కడెక్కడైతే ప్రాపర్టీస్ ఉన్నాయో దాన్ని టైఅప్ చేసైనా సరే మా ప్రాపర్టీతోని వీళ్ళందరికీ న్యాయం జరగాలి. బేసిక్ ఎమ్యూనిటీస్ సార్, అంటే బేసిక్ అంటే ఒక రోడ్డు, ఒక
2019లో మొత్తం డబ్బులు కట్టేశాం.
మొత్తం.
ఇంతవరకు మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. రోజు ఒక రాక చుక్క చూపేస్తుంది. ఎన్ని రోజులు ఇట్లా కష్టపడాలి? హైడ్రా కోసం మేము పొడగొట్టుకోవడానికే ఇన్ని డబ్బులు కట్టి ఆమెకి ఇది చేసామా?
ఇప్పుడు ఎప్పుడు కొన్నారమ్మా? ఏ ఇయర్లో కొన్నారు?
మొత్తం ఫుల్ పేమెంట్ చేసి
ఫుల్ పేమెంట్ చేసాం 19లో, 2019.
ఇప్పుడు మీరు చాలా రోజుల నుంచి కొట్టాడుతున్నారు. ఎన్ని రోజుల నుంచి కొట్టారు? ఏం ఆశిస్తున్నారు?
ఏం కావాలో ఉన్నదంతా పోయింది, హైదరాబాద్లోనే పోయింది, అంతా కావాలి. ఏం కావాలి? ఇల్లు కట్టి ఇవ్వాలి.
మీకు అప్పుడు తెలియదమ్మా హైదరాబాద్ సంబంధించిన వాళ్ళు ఎవరికి వస్తారు గవర్నమెంట్ ల్యాండ్?
అప్పుడేం తెలుసు?
కొనుక్కునేటప్పుడు ఇది
19లో ఎవరు చెప్పారు? మాకేం తెలుసు?
నోటీసులు ఇచ్చినా అని చెప్పేసి మున్సిపల్ వాళ్ళు అన్నారు. అప్పుడు మీకు నోటీస్ ఇవ్వలేదు.
ఏ నోటీసులు లేవు మాకు, అసలు తెలియదు.
హైదరాబాద్ ఇన్ఫర్మేషన్.
మేము టీవీలో చూసేదాకా మాకేం తెలియదు.
ఆ పిల్లల గురించి మీకు ఏమని అభివృద్ధి వాళ్ళకి అందరూ కొనేటప్పుడు కానీ
మేము మాకేమి చెప్పలేదు. మేము చెప్తే మేము ఎందుకు కొంటాము? మాకు అవసరం అట్లా?
ఇప్పుడు మీరు ఎవరి దగ్గర అయితే కొన్నారో వాళ్ళు మీకు ఏమని హామీ ఇచ్చారు?
అందులో ఉన్న డబ్బులను ఏమన్నా హామీ ఇస్తారు, కట్టిస్తాము, మీరు ఉండొచ్చు అని చెప్తారు కదా, అందుకనే కొంటాం కదా. ఇప్పుడు మేమే కాదు కదా, ఉన్నోళ్ళు అందరూ కొనుక్కున్నారు కదా, అందరితో పాటు మేము కొనుక్కున్నాము. మరి మాకు కూడా అంటే కావాలనే కదా కొనుక్కునేది. ఎక్కడి నుంచో ఏ ఊరికొల్లో వస్తాము, అక్కడి నుంచి మేము పైసా పైసా కూడబెట్టుకొని అన్ని తెచ్చుకొని కట్టుకునేది ఎందుకు? ఇల్లు కావాలనే కదా. అన్ని ఇట్లా ఇంత మోసం చేస్తుందని మాకు ఎవరు తెలియదు కదా. ఇంత పెద్ద ఇల్లు ఇల్లాలలో ఎన్నో ఇల్లాలలో ఎక్కడో ఉన్నారు, ఎక్కడెక్కడో కడుతున్నారు అందరూ. కట్టినప్పుడు మేము కూడా అట్లాగే కట్టాము అందరితో పాటు.
ఈరోజు ఇక్కడ ఎందుకు వచ్చారు? ఏమన్నా మీకు ఏమన్నా చెప్పారు?
ఇక్కడ 50 విజయలక్ష్మిని అరెస్ట్ చేశారు. ఆమె ఇక మా మొర పెట్టుకోవడానికి వచ్చాం. ఎందుకు వచ్చాం?
మీరు మాట్లాడే రామతో కలిసారా?
లేదు కదా, లేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవదు, మాట్లాడదు, ఏమీ చెప్పదు, సమాధానం ఇవ్వదు.
డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఏంటి? మాకు ఇల్లు కావాలి. మా ఇంత మేము అన్ని డబ్బులు కూడగొట్టుకొని ఇంకా డిమాండ్ ఏముంటది? ఉన్నది అసలు పైసలు మొత్తం మా దగ్గర ఉన్నది అది మొత్తం మేము అల్లనే పెట్టేసినాం. అలా పెట్టేసి మరి మేము ఇంత చేతితో ఎట్లా ఉంటాం?
బ్యాంకు లోన్లు అడుగుతున్నారా వాళ్ళు? ఎలా మీరు మమ్మల్ని
మేము లోన్లు ఏం తీసుకోలేదు. తెచ్చిన డబ్బులు మేము ఎక్కడి నుంచో కూడా పెట్టిన డబ్బులు అని.
ఆ వెంచర్లో ఆ ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకొని ఏదైతే మల్లంపేట విజయలక్ష్మి విల్లాస్ ఏదైతున్నాయో, ఆ లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ ఏదైతుందో అందులో ప్లాట్లు కోల్పోయిన వాళ్ళు, ఆవిడ వల్ల అన్యాయం జరిగిన ప్రజలందరికీ మీరు శ్రద్ధ తీసుకోండి. ఇట్లాంటి దొంగ బిల్డర్ల వల్ల ఈ రోజు రియల్ ఎస్టేట్ రంగంలో ప్రజలు నమ్మకం కోల్పోతున్నారు. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, ఏదైతే మల్లంపేట లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ ఏదైతే విల్లాస్ ఉన్నాయో అక్కడ నష్టపోయిన బాధితులు ఉన్నారో ఆ 20 మందికి అందరికి కూడా విల్లాలు ఇవ్వాలి. రెండో డిమాండ్ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అప్పటి మున్సిపల్ రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు కూడా సహకరించారు కాబట్టి నిర్మాణాలు పూర్తయినాయి కాబట్టి మోసపోయి ఈ రోజు ప్రజలు కొనుక్కున్నారు కాబట్టి అప్పటి అధికారుల పైన కేసు నమోదు చేయాలి. ఏదైతే విల్లాలు కట్టుకున్నారు కదా, మరి విల్లాలు ఇచ్చారు కదా, వాటికి ఈ రోజు కూడా కరెంట్ కనెక్షన్ కానీ ఇంటి నెంబర్ కానీ ప్రాపర్టీ అసెస్మెంట్ అవుతలేదు. తెలంగాణ మున్సిపల్ చట్టంలో నిర్మాణం పూర్తయినప్పుడు 100% ప్రాపర్టీ అసెస్మెంట్ చేసుకోవడానికి ఫైన్ తోని ఏ విధంగా అవకాశం మిగతా ప్రజలకు ఇస్తున్నారో, ఏదైతే లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ మల్లంపేట విల్లాల వాళ్ళకు కూడా అదే విధంగా రెగ్యులరైజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఒక్క నిమిషం నేను కూడా.
ఎందుకంటే ప్రజలు అన్యాయం అయిపోయిళ్ళు, ఆగమైళ్ళు కాబట్టి వాళ్ళకు తెలంగాణ మున్సిపల్ చట్టంలో ఏదైతే అవకాశం ఇచ్చిందో దాని ప్రకారం రెగ్యులరైజ్ చేసి వాళ్ళకు వాటరు, డ్రైనేజీ, రోడ్డు అన్ని సౌకర్యాలు కల్పించి మిగతా వాళ్ళని ఆదుకోవాలని, నష్టపోయిన వాళ్ళకు విజయలక్ష్మి ప్రాపర్టీలకు వెళ్ళి జప్తు చేసి వాళ్ళందరికీ నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. పోలీస్ అధికారులను కూడా కోరుతున్నాం, ఆవిడ బెయిల్ రాకుండా సెక్షన్ నమోదు చేసి బయటికి రాకుండా కోర్టుకు వెళ్ళే, జైలుకి వెళ్ళే విధంగా చేయాలని అభ్యర్థిస్తూ పోలీస్ అధికారులకు ధన్యవాదాలు చెప్తున్నాం.
కూర్చోండి కూర్చోండి, మీరే కూర్చోండి.
ఓకేనా?
ఎవరన్నా? మీరెవరు?